Good evening మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్ల ఇంటి నిర్మాణానికి సంబంధించి స్థలం విషయంలో గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు కొన్ని నిబంధనల్లో మార్పులు చేయడం వల్ల ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినటువంటి వారు, రాబోయేటువంటి వారు తర్జన భర్జన పడుతున్నారు, ఆందోళనకు గురి అవుతున్నారు అని చెప్పేసి ఈరోజు ఈనాడు దినపత్రికలో ఒక వార్త రావడం అనేది జరిగింది. వాస్తవంగా ఈ విషయం గురించి నిన్ననే మీకు వీడియోలో తెలియజేశాను. అయితే ఆ వీడియో చివర్లో ఈ అంశం చేర్చడం వల్ల, ఆ వీడియో పది నిమిషాలు ఉండడం వల్ల చివర్లో ఈ విషయం చేర్చడం వల్ల చాలామంది తెలుసుకోలేకపోయారు. కాబట్టి ఈరోజు ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి ఈ న్యూస్ను మరొకసారి మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. నిన్న చూసినటువంటి వారు ఉంటే వెంటనే స్కిప్ చేసి వెళ్ళిపోయి వేరే వీడియో చూసుకోవచ్చు. ఈ విషయం తెలియనటువంటి వారు, నిన్న వీడియోను అశాంతం చూడనటువంటి వారు మాత్రమే ఈ వీడియోను చూసి ఈ విషయాన్ని అర్థం చేసుకోగలరు. నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల్లోపే ఇందిరమ్మ ఇళ్లను నిర్మించుకోవాలి అని ఈనాడు దినపత్రికలో ఫ్రంట్ పేజీలో మెయిన్ పేపర్లో వార్త రావడం అనేది జరిగింది. ఇందిరమ్మ ఇండ్లపై గృహ నిర్మాణ శాఖ అధికారుల నిబంధనలు అని సబ్ హెడ్లైన్ ఇచ్చారు. పలు చోట్ల అయోమయంలో లబ్ధిదారులు అని చెప్పేసి మరో సబ్ హెడ్లైన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక విషయంలోకి వచ్చినట్లయితే ఇందిరమ్మ ఇంటి నిర్మాణాన్ని నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించుకోవాలని ప్రభుత్వం షరతులు పెడుతుండటంతో పలువురు లబ్ధిదారులు అయోమయానికి గురవుతున్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో భాగంగా మొదటి విడతగా రాష్ట్రంలో డెబ్బై వేల నూట ఇరవై రెండు ఇండ్లను ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందులో రెండు వందల రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు వేల ఎనిమిది వందల ముప్పై మంది లబ్ధిదారులు పునాదిని నిర్మించుకొని పూర్తి చేసుకున్నారు. ఇందులో సుమారుగా రెండు వందల ఎనభై మందికి పైగా ఆరు వందల చదరపు అడుగులకు పైగానే ఇంటి నిర్మాణాన్ని చేపట్టినట్లు గుర్తించిన అధికారులు మొదటి విడత బిల్లు లక్ష రూపాయల విడుదలకు నిరాకరించారు. మళ్ళీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం పునాదిలో మార్పులు చేసుకుంటేనే బిల్లులు అందిస్తామని ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. అప్పుడు అలా ఇప్పుడు ఇలా అని చెప్పేసి కూడా ఇందులో ప్రస్తావించారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా సొంత స్థలాలు ఉన్నటువంటి వారు తమకు నచ్చిన విస్తీర్ణంలో నిర్మాణాలు చేసుకోవచ్చని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు అందిస్తామని ప్రభుత్వం పలు సందర్భాల్లో వెల్లడించింది. మోడల్ మోడల్ ఇండ్లను లబ్ధిదారులకు అందుబాటులో ఉంచినప్పటికీ ఎలాంటి నిబంధనలు పెట్టబోమని తెలిపింది. తాజాగా అధికారులు నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల మధ్యలో ఇంటిని నిర్మించుకోవాలని పదే పదే చెబుతుండటంతో లబ్ధిదారులు ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలతో పాటు తాము కూడా ఇంటికి అదనంగా ఖర్చు చేసుకుంటున్నామని ఇప్పుడు నిబంధనలు విధిస్తే ఎలా అని పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆరు వందల చదరపు అడుగులు దాటితే బీపీఎల్ పరిధిలోకి రారని అధికారులు అంటున్నారు. వాస్తవానికి పేదల ఇండ్లను నాలుగు వందల చదరపు అడుగుల్లోనే నిర్మించాలని ప్రభుత్వం అదనంగా రెండు వందల చదరపు అడుగులకు పెంచిందని హౌసింగ్ శాఖ అంటుంది. మే ఐదవ తేదీలోపు ఇందిరమ్మ ఇండ్ల రెండో జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇంటి నిర్మాణం నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపే ఉండాలనే నిబంధనను విస్తృతంగా ప్రచారం చేయాలని జిల్లా యంత్రాంగాలకు గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇందిరమ్మ ఇండ్లు వచ్చినటువంటి వారు ఎవరైతే ఉంటారో ప్రభుత్వ నిబంధనల ప్రకారము నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణం నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణం లోపే మీరు ఇంటిని నిర్మించుకోవాలి. ఆ పైన ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణం దాటినా ఇక్కడ నాలుగు వందల చదరపు అడుగులకు లోపు ఈ బునాది తీసుకున్నా కానీ వారికి మొదటి విడతలో ఇచ్చేటువంటి లక్ష రూపాయల బిల్లు అనేది రాదు. వారికి వచ్చిన ఇల్లును కూడా రద్దు చేసే అవకాశం అనేది ఉంది. కాబట్టి దీనిని గమనించి ప్రభుత్వ నిబంధనల ప్రకారమే నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణం నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపు విస్తీర్ణంలోనే మీరు ఈ ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఈ ఇంటి నిర్మాణంలో ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక కిచెను, లెట్రూమ్, బాత్రూమ్ తప్పనిసరి ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వం నిబంధన విధించింది. ఓకే, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.